ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఒక్కటనగా నడుతుందా ఇట్లా రావాలంటాను. ఏం చేయాలి ఫ్రెండ్స్, మనవాడు రాని. నేను చీకటి, నేను ఎంత దూరమైనా పోతా కానీ చీకట్లో దండి భయం అవుతుంది. చూడొచ్చు వీడియోలో మొత్తం ఎంత ఉన్నదో, మొత్తం చీకటే ఉంది. కానీ నాకేమో టెన్షన్ అవుతుంది, మనోడేమో రా అంటుండే. ఇక్కడ ఏదో బైక్ ఉన్నట్టు ఉన్నది, మరి బైక్ అది ఏంటిదో అర్థమవుతలేదు. మనోడు దండి భయపెట్టేస్తుండు. లేదు మన సిగ్నల్ అన్నట్టు బోర్డుకి ఉంటుంది. ఎవ్వరు లేరు చుట్టుపక్కల. ఈ నైట్ ఎవరు ఉంటారు చెప్పండి ఒక్కసారైనా మీరు. నేను ఇన్ని అని అంటున్నా కదా, ఈ నైట్ ఎవరైనా ఉంటారా? ఈ బొందులో పోవాలి, నాకు ఈ ఊరికి పోవాలంటే భయం అవుతుంది, ఎందుకంటే ఈ చీకట్లో ఏదేం ఉంటుందో అర్థం కాదు. చూడొచ్చు వీడియోలో అయితే ముఖ్యంగా చూస్తున్నా నా ప్రయాణం మీరు చూడండి. ఓ దేవుడా కబడాని ఓయవో. మీకు ఒక జోక్ చెప్తా వినండి, మీకు వాయిస్ వినబడుతుందో లేదో అని. ఫస్ట్ అయితే నాకు వాయిస్ వినబడంటే నీకు జోక్ చెప్తా. ఒకసారి నైటు నేను చలికాలం అన్నట్టు, చలికాలము అయితే ఇంట్లో కొంచెం గొడవలు అయిందని తెలిసింది. మేము అప్పుడు వేరే ఊరు వెళ్ళాం. వేరే ఊరికి వెళ్తే మా అల్లుడు నేను చలికాలం మస్తు అడుగైందని తెలిసిన వల్లే నేను వెంటనే బండి తీసుకొని రారా పోదామని చెప్పిన. అప్పుడు నైట్ నైన్ థర్టీ అవుతుంది. ఇక చలికాలం ఎట్లా మస్తు మంచి డిసెంబర్లో అన్నమాట. డిసెంబర్లే కదా బాగా జ్వరం చల్లగా ఉండేటి స్టార్ట్ అయ్యేది. అంటే డిసెంబర్ అని అంటే ఏం కాదు కానీ కొంచెం బాగానే చలి ఉందన్నమాట. మేము షెటర్ ఏం వేసుకోపోలేదు, అయితే షెటర్ ఏం వేసుకోపోలేదు. ఆడు ఆయనకి చలిలో తిరుగుడు అలవాటు మా అల్లునికి, కానీ కొంచెం నాకన్నా చిన్నవాడే కానీ ఆడు అలవాటు అన్నమాట. ఆ నైట్ చలి పెట్టుకుంటే నేను మొన్న నడుపురా అంటే నేను నడప అంటాను ఆడు డైరెక్ట్. నేను నడపన్న వల్ల నేను ఆ చలి షటర్ లేదు ఏం లేదు, ఓ అబ్బా దంచుకొని ఒకటే స్పీడ్ మీద వచ్చినాం. రాంగ మొత్తం చల్ల గాడుపు, చల్ల గాడుపుతోని మనం వచ్చేసినాం తెలుసా. అడిగా నడుపురా అంటే నా నడుపుతలేడు. ఎక్కడ తీసుకున్నాడంటే లాస్ట్కు మా ఊరు దగ్గరలో అన్నమా అంటే నాకు దగ్గరలో ఉండే చోట్ల తీసుకున్నాడు. మళ్ళీ కొంచెం వెనక నాకే ఇచ్చేసినాడు కానీ ఆడ నేనే నడిపిన అన్నట్టు ఇక మొత్తం అయితే ఆడ ఏం తీసుకోలే. చూ చూడ రా రా తొందర రావయ్యా.
దొంగ చూపుల అందగాడు వస్తున్నాడు హో.